శ్రీ మహాగణాధిపతయ నమః. ఐం మహాసరస్వత్యై నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. ద్వాదశ రాసుల వాళ్లకు ఎలా ఉండబోతుంది జూలై మాసమంతా కూడా ఏ విధముగా ఉంటుంది అంటే ఒక విశేషము ఉన్నది ఈ జూలై మాసంలో. ఏమిటి విశేషము అంటే శుక్రుడు స్వక్షేత్రములో ఉండటం అనేటువంటిది చాలా యోగదాయకం. అలాగే మామూలుగా ఈ కేతువు కుజుడు కలిసి ఉండటం అనేటువంటిది కూడా సింహరాశిలో ఒక రకమైనటువంటిది యోగం. ఎందుకు ఆ యోగము అంటే సింహరాశ్యాధిపతి అయినటువంటి రవి ఒక యోగాన్ని ఇవ్వాలి అనేటువంటిది ఉంటుంది, గ్రహాలకు రాజు కాబట్టి. అందువలన 12 రాసుల వాళ్లకు కూడా శుక్రుడు స్వక్షేత్రములో ఉంటే ఎలా ఉండబోతున్నది, ఈ రవి కుజులు మామూలుగా కుజకేతువులు కలిసి ఉండేటువంటి దాని వలన జరిగేటువంటి విధానాలు ఏమిటి? చంద్రుడు అంటే మామూలుగా సహజముగా తొందర తొందరగానే తిరుగుతూ ఉంటాడు అన్ని రాసులను. ఇవి కొంచెం ఎక్కువగా నెలల పాటు ఉండేటువంటివి కాబట్టి కొంచెం చూసుకోవాలి. అందువలన చాలా యోగవంతమైనటువంటి ఇవి నడుస్తాయి అనేటువంటిది తెలుస్తూ ఉన్నది. ఎవరెవరి జాతకములో అయితే శుక్రుడు బలంగా ఉంటాడో, అలాగే సింహరాశి వాళ్ళకి ఏమిటి, ఆ రాశిలో ఉండేటువంటి వాళ్ళకనే కాకుండా కుజకేతువుల యొక్క ప్రభావము ఎవరి జాతకములో అయితే యోగదాయకముగా ఉంటుందో వీటన్నిటినీ ఏమి తెలుపుతుంది మనకు అంటే రాహువు కుంభములో ఉండటం, కేతువు సింహములో ఉండటం వలన, అలాగే రాజకీయ నాయకులకు కావచ్చు, ఒక పదవి కాంక్షించేటువంటి వాళ్లకు కావచ్చు, నాకు ఈ యోగము, ఈ మహర్దశ ఎందుకు నాకు రాలేదు, ఒక అవార్డు ఎందుకు రాలేదు అనేటువంటి వాళ్లకు కావచ్చు, శుక్రుడు స్వక్షేత్రములో ఉండేటువంటి దానివల్ల కళలకు అధిపతి కాబట్టి స్త్రీలకు ఎక్కువగా ప్రాధాన్యతగా మంచి పేరు రావటం అనేటువంటిది కూడా ఉంటుంది. గాక ఎంతోమంది స్త్రీలు వాళ్ళ వాళ్ళ యొక్క ఇది తగినట్టుగా మాకు రాలేదే ప్రతిభ అనేటువంటి వాళ్లకు యోగం అనేటువంటిది ఉండబోతున్నది. అలా శుక్రుడు అంతేకాకుండా సినిమా రంగము, కళలలో రాణింపు ఉండేటువంటి వాళ్లకు మంచి మహర్దశ పట్టేటువంటి అవకాశము ఉన్నది. చాలా మేలు జరిగే అవకాశాలు ఉన్నాయి ఈ జూలై మాసములో అనేటువంటిది తెలియజేస్తూ, ఇక మేషరాశి నుండి మీనరాశి వరకు ఎలా ఉండబోతుంది అనేటువంటి దాని గురించి ఇప్పుడు మీకు సవినయముగా తెలియజేస్తాను, సవివరముగా. కుంభరాశి వారికి ఈ జులై మాసము ఎలా ఉంది అంటే చాలా బాగుంది అనేటువంటిది తెలియజేస్తూ ఉన్నాను. గ్రహస్థితులు అనుకూలవంతముగా ఉన్నాయి. కుంభములో రాహు ఉన్నప్పటికీ ఉన్నట్టుండి మీకు మంచి యోగాలు కలుగజేసేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి గాక. కుటుంబ వ్యవహారాలలో మంచి ఆలోచనలు అనేటువంటివి బాగా నిర్ణయం చేసి తీసుకుంటారు. నూతన గృహ నిర్మాణ కొనుగోలు ప్రయత్నాలు అనేటువంటివి వేగవంతము చేస్తారు. కుటుంబ పెద్దల పట్ల ఆరోగ్య సమస్యలు అనేటువంటివి లేకుండా చూసుకునేటువంటి ప్రయత్నాలు చేస్తారు. సోదరులతో ఒక వ్యవహారంలో ఊహించని కొంచెము ఏదో చిన్న చిన్న మార్పులు అనేటువంటివి వివాదాలు కలిగినప్పటివి మళ్ళీ సద్దుమణిగేటువంటి విధానముగా మాట్లాడుకొని ముందుకు వెళ్ళే పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇతరులను విమర్శించటము మానుకోవాలి అనేటువంటి బాధ, ఆత్మవిమర్శ, పరనింద అనేటువంటిది మనకు పనికిరాదు, మనం ఎందుకు మాట్లాడుకోవటం అని ఒక దాంట్లో ఒక నిర్ణయానికి రావటం జరుగుతుంది గాక. ఉద్యోగాలలో సహోద్యోగులతో మాట పట్టింపులు అనేటువంటివి రాకుండా జాగ్రత్త పడేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. జీవిత భాగస్వామితో పుణ్యక్షేత్రాలు సందర్శించటం లాంటివి జరుగుతాయి. విద్యార్థులు విదేశీ ప్రయత్నాలు వాయిదా పడటం అనేటువంటిది జరుగుతుంది గాక. నిరుద్యోగుల కష్టానికి తగినటువంటి ఫలితం కాస్త నెమ్మదిగా లభించి తీరుతుంది. నూతన వ్యాపారాలు అనేటువంటివి చెయ్యాలి అనుకునేటువంటి వాళ్లకు దానికి తగినట్టుగా కాస్త డబ్బు, సమయము అన్నీ కేటాయించుకొని దానికి తదనుగుణంగా ముందుకు వెళ్ళాలి అని ఒక నిర్ణయం తీసుకొని కుంభరాశి వాళ్ళు ఏది బయటపడకుండా చాలా జాగ్రత్తగా ఆలోచనలు చేసి ముందుకు నడిచేటువంటి ప్రయత్నాలు చేస్తారు. తద్వారా విజయం అనేటువంటిది పొందుతారు గాక. మీ మనస్సుకు ఏది నచ్చితే అది చేయటం చాలా ఉత్తమమైనటువంటి మార్గం. లేదా మీకు బాగా నమ్మకము ఉండేటువంటి వ్యక్తులను అడిగి వాళ్ళని అడిగి ఒక నిర్ణయం తీసుకొని ముందుకు వెళితే యోగదాయకముగా ఉంటుంది గాక. ఏది ఏమైనా విద్యార్థిని విద్యార్థులకు చాలా బాగుంది. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు పదవి యోగం అనేటువంటిది కూడా ఉన్నది. అంతేకాకుండా కుంభరాశి వాళ్లకు ఆకస్మిక ధనలాభము కానీ, యోగము కానీ, కీర్తి కానీ ఉన్నట్టుండి వచ్చేటువంటి పరిస్థితులు ఈ మాసములో గోచరిస్తున్నాయి అనేటువంటిది తెలియజేస్తూ, ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు కావాలి అంటే మీ మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని ఒక్కసారి పరిశీలన చేసుకోండి, దానికి తదనుగుణంగా నడుచుకోండి, మేలు జరుగుతుంది. జయోస్తు. తులారాశి వారికి ఈ జులై మాసం ఎలా ఉండబోతుంది అంటే చాలా అనుకూలవంతముగా ఉంటున్నది. ఎందుకు ఈ మాట చెబుతున్నాను అంటే తులారాశికి వృషభ రాశికి శుక్రుడు యొక్క ఆధిపత్యం, శుక్రుడు స్వక్షేత్రములో ఉండేటువంటి దాని వలన తులారాశి వారికి చాలా యోగవంతముగా ఉండబోతూ ఉన్నది. జూలై 2వ తేదీ నుండి చాలా యోగవంతము.
ఒక వెలుగు వెలుగుతారు ఈ మాసం. అలాగే ఆదాయం సంతృప్తికరముగా ఉంటుంది. దీర్ఘకాలికమైనటువంటి వాటి నుండి, సమస్యల నుండి ఉపశమనం అనేటువంటిది పొందుతారు. చాలా మేలు జరిగిందబ్బా, ఎప్పటి నుంచో ఇది నాకు తలనొప్పిగా ఉండింది, ఈ తలనొప్పి ఈ మాసం పోయింది, నాకు మేలు జరుగుతుంది అని ఉంటుంది గాక. అలాగే నూతన వస్త్ర ఆభరణాలు కొనుగోలు చేయటం, స్థిరాస్తులు కొనుగోలు చేయటము, అలాగే చేతి వ్రాతలు, అలాగే మీరు చేతి వ్రాత అనేటువంటిది ఒక దానికి సంబంధించి, అంటే ఒక లెటర్ రాసినా లేదా ఒక చోట సంతకము పెట్టినా అది మీకు యోగదాయకముగా ఉండబోతూ ఉన్నది. స్థిరాస్తి వ్యవహారాలలో శత్రువులు కూడా మిత్రులుగా మారి మీకు సహాయ సహకారాలు అందించేటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నాయి. ఇంట బయట మీ మాటకు విలువ అనేటువంటిది పెరుగుతుంది గాక. చేపట్టినటువంటి పనులు సకాలములో పూర్తి చేసుకోవటము, కుటుంబ సభ్యులతో సఖ్యత పెరుగుతుంది, బంధుమిత్రులతో మీకు గౌరవము విలువ అనేటువంటివి పెరగబోతూ ఉన్నాయి. అలాగే దైవ సేవా కార్యక్రమాలలో అనూహ్యముగా పాల్గొనడం జరుగుతుంది. వ్యాపారస్తులు స్వల్పమైనటువంటి దీంతో బయటపడి తప్పకుండా విజయం వైపు యొక్క నడవడిక అనేటువంటిది ఉంటుంది గాక. కొంతమంది వ్యాపారస్తులలో మీరు చెప్పినటువంటి మాటలు విని, అబ్బా మీరు చెప్పింది చాలా బాగుంది, మీ వైపు మీ వెనకాల మేము ఉంటాము అని మీతో నడిచేటువంటి దానికి సిద్ధమవుతారు. ఆ డబ్బు లేకపోయినా అనూహ్యముగా వ్యక్తులు అనేటువంటి వాళ్ళు మీకు దరిదాపుల్లోకి వచ్చేస్తారు. వాళ్ళు డబ్బు మేము పెడతాము, మీ తెలివితేటలు మాకు పెట్టండి అని అడిగి తద్వారా సుఖవంతముగా మీరు కొన్ని ప్రయత్నాలు చేయటానికి అనుకూలవంతముగా ఏర్పడుతూ ఉన్నాయి. సినిమా రంగములో ఉండేటువంటి వాళ్లకు అవార్డులు కానీ, మంచి సినిమా మంచి పేరు ప్రఖ్యాతులు గాంచడం కానీ జరుగుతుంది. అలాగే కళలు, ఎవరైనా కళలలో ఉత్తీర్ణత సాధించినటువంటి వాళ్లకు ఎక్కడో లోపల ఉండేటువంటి వాళ్ళను కూడా ఒక వెలుగు గుర్తింపు వచ్చి మీకు ఒక అవార్డు ఇవ్వటం లాంటివి జరిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి. మంచి గుర్తింపు పొందుతారు గాక మీరు. ఇక విద్యార్థిని విద్యార్థులకు చాలా బాగుంది. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు కూడా ఇంట్లో కూర్చున్నటువంటి వాళ్లకు పిలిచి పదవి ఇచ్చేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. తులారాశి వాళ్లకు గ్రహస్థితులు చాలా అనుకూలవంతముగా ఉన్నాయి. మీ మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను చూసుకొని పరిశీలన చేసుకోండి, తదనుగుణంగా వ్యవహరించండి, మేలు జరుగుతుంది. జయోస్తు.